హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ట్వంటీ మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. టిప్ నెంబర్ వన్ వచ్చేసి, మనం చపాతీలు అయితే చేసి పెట్టుకుంటాం కదండి. అవి చపాతీలు ఎక్కువసేపు బాగా మెత్తగా అలాగే ఉండాలి అనుకుంటే ఒక హాట్ బాక్స్ లేకపోతే ఏదైనా టైట్ మూత కలిగిన బాక్స్ని ఇలా తీసుకొని అల్లం నాలుగు ముక్కలు చేసుకొని కింద ఇలా పెట్టుకోవాలండి. పైన క్లాత్ వేసుకొని చపాతీలు ఇందులో పెట్టుకొని ఈ క్లాత్ నాలుగు వైపులా క్లోజ్ చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని పెట్టుకుంటే మనకి చపాతీలు అనేవి ఎక్కువసేపు అలాగే మెత్తగా ఉంటాయండి. టిప్ నెంబర్ టూ, మనం పచ్చిమిర్చిని ఇలా నైఫ్తో కట్ చేస్తూ ఉంటాం కదండి. అవి కట్ చేస్తున్నప్పుడు చేతికి అంటుకొని తర్వాత మనము ఫేస్కి కానీ స్కిన్కి కానీ అలా టచ్ చేసినప్పుడు బాగా మంట పుట్టేస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా మనము ఈ విధంగా నైఫ్తో కాకుండా మన దగ్గర అయితే సీజర్ అవైలబుల్గా ఉంటుంది కదా వంట రూమ్లో, ఇలా సీజర్తో కట్ చేస్తే మన హ్యాండ్ కూడా సేఫ్గా ఉంటుంది, మంట కూడా పుట్టదండి. ఇలా కట్ చేసి వంటల్లో వాడుకోవచ్చండి. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. అల్లం తీయడానికి మనం పీలర్లు అయితే యూస్ చేస్తాం కదండి. అలా యూస్ చేయడం వల్ల పీలర్ వల్ల మనకి అల్లం అనేది చాలా వేస్ట్గా పోతుందండి. అలా కాకుండా ఇలా అల్లం తీసుకొని ఒక బౌల్లోకి వాటర్ అయితే తీసుకొని ఇలా బాగా క్లీన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న మట్టి మొత్తం పోతుంది. ఇలా ఒక స్పూన్ని తీసుకొని ఇలా అల్లంనైతే గీరుకోవాలండి. ఇలా చేయడం వల్ల కార్నర్లో ఉన్నవి కూడా పొట్టి తీసేయచ్చండి. చాలా నీట్గా అయితే వస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో ఎక్కువగా వాడే వస్తువు అయితే మిక్సీ జార్లు కదండి. ఆ మిక్సీ జారు బ్లేడ్ షార్ప్నెస్ తగ్గింది అని అనుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మనము ఇంట్లో యూస్ చేసుకునే ఉప్పు అయితే ఉంటుంది కదండి, సాల్ట్, ఇది బ్లేడ్ మునిగే వరకు అయితే ఇలా వేసుకోవాలండి. తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మిక్సీకి ఇలా పట్టుకోవాలండి. పట్టుకుంటే మనకి బ్లేడ్ అనేది కొంచెం షార్ప్గా అవుతుంది. ఇలా నెలకి ఒకసారి అయితే ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మిక్సీ జార్ బ్లేడ్లు షార్ప్గా ఉంటాయండి. నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి, మనం బనానాలు అయితే ఇలా తెచ్చిపెట్టుకొని ఉంటాం కదండి. అవి తొందరగా పాడవుతూ ఉంటాయి కదా, లేకపోతే వాటిపైన మచ్చలు అలా వస్తూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికైతే ఈ టిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా స్టెమ్స్ని విడివిడిగా ఉంచుకోవాలండి. కాడల్ని విడివిడిగా ఉంచుకున్న తర్వాత మన దగ్గర అయితే అల్యూమినియం ఫాయిల్ పేపర్స్ ఉంటాయి కదండి. ఆ పేపర్స్కి ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని కాడలు ఉన్నాయి కదండి, కాడల్ని ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అలాగే మన దగ్గర ఉన్న అన్ని బనానాస్ని ఇలాగే చుట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి కిచెన్లో మనకు పెద్ద టాస్క్ ఏంటంటే వెల్లుల్లి ఒలుచుకోవడమే కదండి. ఇలా వెల్లుల్లి ఒలుచుకున్నప్పుడు మన ఫింగర్స్ నెయిల్స్ ఉంటాయి కదా, అవి కూడా నొప్పెడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఒక బౌల్లోకి అయితే వాటర్ ఇలా తీసుకొని వెల్లుల్లిని ఒక్కొక్కటిగా ఇలా చేసుకొని ఇలా వాటర్లో వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో ఒకసారి బాగా కదుపుకోవాలి. కదుపుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత నానబెట్టి ఉంచిన టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఒలుచుకుంటే మనకు తొందరగా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో, చిన్న చిన్నవి కూడా వచ్చేస్తాయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి సీజనల్ ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటా కదండి. ఈ రైనీ సీజన్లో అయితే మనకి డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదండి. అవి ఫ్రెష్వా లేకపోతే ఎక్కువ నిల్వ ఉన్న ఫ్రూట్స్ అని తెలుసుకోవడానికైతే ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చండి. ఇలా వీటికి కాడల్లాగా ఉన్నాయి కదండి, అవి గ్రీన్ కలర్లో ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టండి. ఇలా కొంచెం ముదిరినట్టు ఉంటే ఇవి ఎక్కువ రోజుల ఫ్రూట్ అని అర్థం అండి. ఈ విషయం అయితే పళ్ళు అమ్మే అతనైతే నాకు చెప్పాడండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈసారి డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటే గ్రీన్ కలర్ ఉన్నవైతే తీసుకోండి, ఫ్రెష్గా ఉన్నట్లు. నెక్స్ట్ ఎయిత్ టిప్ వచ్చేసి మనం కాఫీ పొడి ఇలా ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి. కొంచెం కాఫీ పొడి వేసుకున్న తర్వాత మిగతాది మనం ఇలా దాంట్లోనే ఉంచేసి గట్టిగా ప్రెస్ చేసేసుకొని మనం డబ్బాలో అయితే పెట్టేసుకుంటాం కదండి. అయినా అది గడ్డ కడుతుంది కదా, అలాంటప్పుడు మనము ఇలా కొంచెం ఒక వన్ స్పూన్ వరకు షుగర్ ఇందులో వేసుకొని మనం ఇలాగే క్లోజ్ చేసేసి డబ్బాలో ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు నెక్స్ట్ టైంకి గడ్డ కట్టకుండా అలాగే పొడిగానే ఉంటుందండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నైన్త్ టిప్ వచ్చేసి మనం ఆనియన్స్ అయితే ఇలా కట్ చేస్తూ ఉంటాం కదండి. ఆనియన్ కట్ చేసినప్పుడు మన కళ్ళల్లో అయితే వాటర్ వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఉండడానికైతే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఒక బౌల్లోకి అయితే ఇలా వాటర్ తీసుకొని మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేయాలో అన్ని ఆనియన్స్ అయితే ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు అలా వదిలేయాలండి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇలా కట్ చేసుకుంటే మనకి ఘాటు అనేది ఎక్కువ రాకుండా ఉంటుందండి. కళ్ళలో నుంచి వాటర్ కూడా రాకుండా ఉంటాయి. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టెన్త్ టిప్ వచ్చేసి మనం పొటాటోస్ని అయితే పొటాటో పీలర్తో ఇలా తీస్తూ ఉంటాం కదండి. అప్పుడు మనకి హ్యాండ్కి ఇట్లా ఫింగర్స్కి స్కిన్ అనేది లేస్తూ ఉంటుంది కదా, అక్కడ కాకుండా మన చేతికి హ్యా అరచేతికి అలా తీ తీస్తున్నప్పుడు అలా గీరుకుంటుంది కదండి. అలా కాకుండా మనమైతే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చండి. పొటాటోస్ తీస్తున్నప్పుడు అయితే ప్రతి ఒక్కరికి జరిగేది ఇలాగే ఉంటుంది కాబట్టి దీనికోసం ఈ మంచి టిప్ అయితే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర అయితే ఇలా ఫోర్క్ అయితే ఉంటుంది కదా, ఈ ఫోర్క్ని పొటాటో కింది భాగం ఉంటుంది కదండి, ఇలా గట్టిగా గుచ్చాలండి. ఇది మొత్తం ఫోర్క్ అందులో వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయినట్లయితే మనకు పట్టుకోవడానికి గ్రిప్ అనేది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా అలాగే పెట్టేసుకొని గీరేసుకుంటే మొత్తం నీట్గా మొత్తం పొటాటో పైన ఉన్న పొట్టు మొత్తం వచ్చేస్తుందండి. ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ లెవెన్త్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లోకి అయితే షుగర్ ఎక్కువ క్వాంటిటీ అయితే తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా తెచ్చిపెట్టుకున్నప్పుడు ఈ వర్షాకాలంలో అయితే ఒక్కొక్కసారి ఇలా వాటర్ లాగా వచ్చేస్తూ ఉంటుంది కదండి, ముద్దలాగా ఒక్కొక్క దగ్గరికి అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ టూత్ పిక్లు బాగా యూజ్ అవుతాయండి. ఇలా టూత్ పిక్లు తెచ్చుకొని ఇలా మనం గుచ్చు ఇందులో గుచ్చాలి అండి. ఇలా గుచ్చేస్తుంటే అందులో ఉన్న వాటర్ అనేది ఇవి పీల్చేసుకొని మనకు ఎప్పటిలాగే షుగర్ పొడి పొడిగా అయితే ఉంటాయండి. తర్వాత మూతని ఇలా గై గట్టిగా పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ట్వెల్త్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో రోజు నైఫ్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అవి షార్ప్నెస్ అనేవి తగ్గుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చండి. చూడండి ఎంత మొండిగా అయితే అయ్యిందో. ఇప్పుడు చాలా షార్ప్గా అయితే మనం ఇంట్లోనే దీన్ని షార్ప్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో అయితే ఇలా కప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కదండి. ఆ కప్పు మనము బ్యాక్ సైడ్ అయితే ఇలా తీసుకొని ఇలా బాగా తర్వాత ఏ వెజిటబుల్స్ అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అప్పుడప్పుడు షార్ప్ చేసుకుంటే వెజిటబుల్స్ చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ థర్టీన్త్ టిప్ వచ్చేసి, ఇలా మనము కరివేపాకును తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కానీ అప్పుడప్పుడు ఇలా బ్లాక్గా అయితే ఇలా వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఎప్పుడూ ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా మనము ఒక డబ్బాలో తీసుకొని కరివేపాకుని ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కొన్ని టిష్యూలు అయితే చిన్న చిన్నగా కట్ టిష్యూలను చిన్న బాల్స్ లాగా చేసి కరివేపాకు చాలా రోజులు ఉంటాయి. ఇందులో తడి చెమ్మ అనేది ఏదైనా ఉంటే ఈ టిష్యూలు అనేవి పీల్ చేసుకుంటాయండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా రోజులు కరివేపాకు అనేది పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ టిప్ వచ్చేసి, మనం చపాతీలు అయితే ఇలా తాలుస్తూ ఉంటాం కదండి. అప్పుడు పిండి అంతా కింద పడిపోయి వేస్ట్ అవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఇలా న్యూస్ పేపర్ని అయితే పెద్దగా ఇలా తీసుకోవాలండి. తీసుకొని ఇలా పెద్దగా అయితే పరుచుకొని దానిపైన ఈ న్యూస్ పేపర్ పైన చపాతీ తాల్చే పీటని ఇలా పెట్టుకొని మనం చపాతీలు అయితే పెద్దగా తాల్చుకున్న తర్వాత మనకు ఎంతో కొంత అయితే పిండి కింద పడిపోతుంది కదండి. ఆ పిండి పడిపోయిన పిండిని మళ్ళీ మనము పిండి గిన్నెలోకి ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుందండి. పొడి మొత్తం కింద పడకుండా చాలా నీట్గా అనేది ఉంటుంది. ఫిఫ్టీన్త్ టిప్ వచ్చేసి, మసాలాలు చెడిపోకుండా ఉండడానికైతే ఈ టిప్ ఫాలో అవ్వచ్చండి. మసాలాలు అంటే మిరప పొడి, ధనియాల పొడి, గరం మసాలా అలా ఉంటాయి కదండి. నేనైతే ధనియాల పొడి తీసుకున్నానండి. ఇందులోకి కొంచెం సాల్ట్ కలుపుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. మళ్ళీ మనం వంట చేసుకునేటప్పుడు సాల్ట్ కొంచెం తగ్గించుకొని వేసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి. ఇలా మనం పొడులు చేసి పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సిక్స్టీన్త్ టిప్ వచ్చేసి మనం గోధుమ పిండి కానీ జొన్నలు కానీ ఇలా పట్టి పిండి పెట్టుకుంటా ఉంటాం కదండి. ఇలా పిండి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికైతే ఒక ఐదు లేక ఆరు ఎండుమిర్చి తొనలు ఇలాగే ఇందులో ఉండేటట్టు ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పిండి పాడవకుండా పురుగు పట్టకుండా అయితే ఉంటాయండి. అలాగే మనం పప్పులు కూడా ఇలా తెచ్చుకొని పెట్టుకుంటాం కదండి, అలాంటప్పుడు పప్పు కూడా పురుగు పట్టకుండా ఉండడానికి బిర్యానీ ఆకు కానీ వేప చెట్టు ఆకులు ఉంటాయి కదండి, ఆ కొమ్మ కూడా వేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. నెక్స్ట్ సెవెంటీన్త్ టిప్ వచ్చేసి మనం ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే తెచ్చుకొని పెట్టుకుంటాం కదండి. ఇవి చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, మనము ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడానికైతే ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చండి. ఒక గ్లాస్ కంటైనర్ అయితే ఇలా తీసుకోవాలండి. తీసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా వేసుకొని ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికైతే మన దగ్గర లవంగాలు అయితే ఉంటాయి కదండి, అవి ఒక నాలుగు కానీ ఐదు కానీ ఇలా ఇందులో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే ఎక్కువ రోజులు అయితే ఉంటాయండి. నెక్స్ట్ ఎయిటీన్త్ టిప్ వచ్చేసి మనం చపాతీలు చేసుకుంటూ ఉంటాం కదండి, అప్పుడు కొంచెం అయితే చపాతీ పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా. అలా మిగిలిపోయిన పిండి మళ్ళీ రేపు యూస్ చేసుకోవాలి అనుకుంటే, అలాగే ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే ఈ చపాతీ పిండి పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక బాక్స్లోకి, మూత ఉన్న బాక్స్లోకి అయితే తీసుకొని ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో మనం పెట్టుకుంటే నెక్స్ట్ డే అయ్యే వరకైనా ఇలాగే ఫ్రెష్గానే ఉంటుందండి. ఈ టిప్ కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. మన దగ్గర అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా చపాతీలు చేసిన తర్వాత పిండి కొంచెం మిగిలితే ఇలా టిప్ అయితే ఫాలో అవ్వచ్చండి. నెక్స్ట్ నైన్టీన్త్ టిప్ వచ్చేసి అల్లం వెల్లుల్లి ఇలా మనం తీసుకొని పేస్ట్ అయితే పట్టుకుంటూ ఉంటాం కదండి. ఇది ఎక్కువ రోజులు అలాగే మనకు ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేరే బాక్స్లోకి మార్చుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకున్న ఫ్రెష్గానే ఉంటుందండి. కూరలోకి వేసుకుంటే చాలా ఫ్రెష్గానే ఉంటుంది. నెక్స్ట్ ట్వంటీ టిప్ వచ్చేసి మనం చపాతీలు చేసుకుంటూ ఉంటాం కదండి, చాలా స్మూత్గా మెత్తగా రావాలి అనుకుంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చండి. మనం చపాతీ పిండిని ఇలా తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేడి చేసుకొని చల్లార్చిన తర్వాత తీసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. అలాగే దీంట్లోకి కొన్ని కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవాలండి. అలా వేసుకుంటే కూడా చాలా మెత్తగా ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటాయండి. ఈ ట్వంటీ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.